కొమ్మనాపల్లి గణపతిరావు గారి శతదినోత్సవం 8వ భాగం.
ఒక దేవత ముందు నిలబడి మనం మాట్లాడుకుంటున్నాం భవ్య. ఒక అపవాదుతో నన్ను అవమానించావు కాబట్టి కాబోయే ఓ తల్లిగా నీ తప్పు సరిదిద్దుకో. భవ్యకు తగలకూడని చోటనే తగిలింది. మిస్ కిన్నెర, నేనన్నది తప్పైతే నా ముందున్న ఆ దేవత సాక్షిగా ఉపసంహరించుకోవడానికి అభ్యంతరం లేదు. కానీ ఇష్టమైన వ్యక్తిని కట్టుకోబోతున్న దానివి నెల తప్పితేనేం అని సరిపెట్టుకోక నన్నెందుకిలా నిలదీస్తున్నావు? ఈ శరీరం నాది కాబట్టి, నేను కట్టుకున్న వాడైనా నా అనుమతి లేనిదే తాకలేడు కాబట్టి. పిచ్చి ఆహాకారంతో మాట్లాడకు. ఇది ఆహాకారం కాదు, నా మీద నాకున్న నమ్మకం. మిస్ కిన్నెర, భవ్య సవాలుగా అన్నది. నేను చేసిన వ్యాఖ్యను నేను ఉపసంహరించుకున్నాను. కానీ అహంకారంతో నువ్వన్న మాట నిలబెట్టుకోలేవని నేను సవాల్ చేస్తున్నాను. కిన్నెర భ్రుకుటి ముడిపడింది. నీ శరీరం మీద నీకు అధికారం ఉండేది నీకు పెళ్ళయ్యేదాకానే. ఆ తర్వాత అది కట్టుకున్నవాడి సొత్తవుతుందా? కాదు, నువ్వే అతడి సొత్తుగా అర్పిస్తావు. అసంభవం. నీలాంటి అహంకారం గల ఆడపిల్లల్ని చాలామందిని చూశాను. కానీ సవాలుగా అంగీకరిస్తే అది చూస్తాను. ఏం చేయాలో చెప్పు. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. కోరిన వాడిని కట్టుకుంటున్నావు కాబట్టి అతడి కోరిక నిరోధించలేక నువ్వు తొలి రాత్రి ఓడిపోతావు. ఒక్క రాత్రే కాదు, ఎన్ని రాత్రులైనా అతడికి లొంగకుండా ఉండగలిగితే, కాదు ఎన్ని నెలలైనా ఉంటే. ఇద్దరు అమ్మాయిల మధ్య పంతం చిలికి చిలికి గాలివానగా మారిపోతుంది. ఎన్ని నెలలో అక్కర్లేదు కిన్నెర, ఒక్క 100 రోజులు నీ మనసు నిగ్రహించుకొని నీ భర్తకు లొంగకుండా జాగ్రత్త పడగలవా అంది భవ్య. పడితే? టక్కున అడిగింది కిన్నెర. నీ ఇష్టం వచ్చిన పందానికి నేను సిద్ధపడతాను. మాట తప్పకూడదు. కానీ నువ్వు లొంగలేదు అని నాకు తెలిసేదెలా అని అడిగింది భవ్య. సరిగ్గా 100 రోజుల తర్వాత, అంటే 101 రోజున మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం. అక్కడ వర్జినిటీ టెస్ట్లో నేను కన్యనో కాదో తేల్చుకుందాం. భవ్య విభ్రమంగా చూస్తుంది. ఒకవేళ నువ్వనుకున్నట్టు ఇప్పటికీ కన్యను కాకపోయినా నేను అప్పటికీ కన్యత్వాన్ని కోల్పోయిన పరీక్షల్లో తేలిపోతుంది. ఏం పందానికి సిద్ధంగా ఉన్నావా? తండ్రుల నుంచి సంక్రమించిన అహం ఇద్దరికి. సరే, ధీమాగా అంది భవ్య. చెప్పు, పందెమేమిటి? క్షణమాగి అంది కిన్నెర. నువ్వోడితే నీ తండ్రి రాజకీయాల నుంచి తప్పుకోవాలి. ఏంటి? నువ్వు ఆ తండ్రికి కూతురివే అయితే నీ తండ్రిని ఒప్పించి తప్పించగలగాలి. భవ్య అహాన్ని గాయపరుస్తూ అంది కిన్నెర. అక్కడ గాలి కూడా గడ్డ కట్టినట్టయింది. ఏం సిద్ధమేనా అని అడిగింది కిన్నెర మళ్ళీ. నువ్వు 100 రోజుల పాటు నీ భర్తకు లొంగకుండా ఉండడం నిజమైతే ఈ పందానికి సిద్ధమే కిన్నెర. నీకు నీ తండ్రి దగ్గర ఎంత అధికారం ఉందో నా తండ్రి మీద నా ప్రభావము అంతే ఉంది. కానీ ఒక షరతు. చెప్పు.
నీ ముందున్న దేవత నూకాలమ్మ సాక్షిగా మన పందెం భర్తకు తెలియకుండా గోప్యంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు. మాట తప్పనని ప్రమాణం చేస్తున్నాను దర్పంగా అంది కిన్నెర. ఒకవేళ నువ్వు ఓడితే మరి నీ తండ్రి కూడా రాజకీయాల నుండి సన్యాసం స్వీకరించేటట్టు చేయగలవా? తప్పకుండా. ఎందుకు ఎదురైనా కానీ ఒకరికొకరు తీసిపోని పంతాలతో చేతులు కలుపుకున్నారు. సరిగ్గా 101 రోజున భవ్య సాలోచనగా అంది, మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం. సరిగ్గా నీ శోభనం జరిగిన రాత్రి నుంచి 101 రోజున.
అలాగే. ఈ కథను ఊహించని మలుపు తిప్పిన పందెమది. కిన్నెర అనే ఓ అందమైన ఆడపిల్ల కోసం లిప్తల్ని యుగాలుగా గడుపుతున్న రాఘవ అనే ఓ యువకుడిని ఇబ్బందుల్లోకి నెట్టే నిర్ణయం తీసుకున్నారు. అది నిజానికి ఎవరినీ సమస్యల్లోకి నెట్టిగాని ఆ మరుసటి రోజే భారీ ఎత్తున పెళ్లి జరిగిపోయింది కిన్నెర రాఘవలకు. ఎంతైనా మగాడికి పిచ్చెక్కించే అందం కిన్నెరది. రాత్రి 9 కావస్తున్నది. పెళ్ళైన మరుసటి రోజు కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన జనానికి భారీగా భోజనాలు ఏర్పాటు చేస్తున్న వీర్రాజు రాయుడిని పక్కనుంచుకొని అందర్నీ పరామర్శిస్తున్నాడు. వీర్రాజులో ఇంత మార్పేమిటో అర్థం కాని జనం ఉబ్బి తబ్బైపోతూ ఆయన్ని వేనోళ్ల ప్రతిస్తుండగా మరోపక్క కిన్నెరకు శోభనం ఏర్పాట్లు జరిగాయి. ముహూర్తానికి అరగంట ముందే పడక గదిలో సెటిలైన రాఘవ ఖరీదైన సినిమా సెట్టులాంటి గదిని, గతమంత ఘనంగా జరిగిపోయిందో చాటి చెప్పే పందిరి మంచాన్ని, మంచం మీది పూల మల్లెల సౌరభాన్ని పరిశీలిస్తూ పిచ్చెక్కినట్లు పొర్లుతున్నాడు. ఇప్పటికీ ఇంకా కలలా అనిపిస్తుంటే అది కల కాదు నిజమే అనిపించుకోవడానికి తొందరగా కిన్నెర గదిలోకి వస్తే బాగుండు అని హైరానా పడిపోతున్నాడు. సరిగ్గా అదే సమయంలో గదిలోకి పంపే ముందు కిన్నెరతో అప్పగింతల్లా కబుర్లు చెప్తుంది రాఘవ బామ్మ మాణిక్యమ్మ. వాడొట్టి గడుగ్గాయమ్మ, అందరి ముందు ఏదో కొద్దిపాటి గంభీర్యాన్ని ప్రదర్శిస్తుంటాడు కానీ ఆకతాయితనం జాస్తి. అంతా వాళ్ళ తాతయ్య పోలికే. వేళకు అన్నం తినాలనిపించినా అడగడు. ఆకలి జాస్తి అయ్యాక అమాంతం మీదికి విరుచుకుపడతాడు. అంతెందుకు, నీతో పెళ్ళి అనగానే భోజనం సైతం వంట పట్టనట్లు అన్నం మాని ఆకాశంలో చందమామని చూస్తూ 2 రోజులు పిచ్చి పిచ్చిగా మాట్లాడేవాడు. సహజమే కదా, వయసు అలాంటిది మరి. నేనేం చేసేదాన్ని? ఆ చందమామనే చూపిస్తూ వాడి చిన్నతనంలో గోరుముద్దలు తినిపించేదాన్ని. చెప్పకపోవడమేమిటి, ఓ రహస్యంలా అంది. నా పెళ్ళైన కొత్తలో వీళ్ళ తాతగారు అంతే. వేళకు పడక గదిలోకి వెళ్ళకపోతే అంతెత్తు చిందులు తొక్కి తెల్లవార్లు నన్ను నిద్రపోనివ్వకపోవడమే నీకు విధించే శిక్ష అంటూ వేగు చుక్క పొడిచేదాకా వెర్రి మొర్రి చేష్టలతో ఊపిరి సలపనిచ్చేవాడు కాదు. అలానే వీడు చేస్తాడని నేను ఎందుకంటున్నానంటే ఆ ఒడ్డూ పొడవు అల్లరి అంతా వాళ్ళ తాతగారిలాగే కాబట్టి. బామ్మ గొంతు అస్పష్టంగా వినిపిస్తుంటే వెర్రి ఆవేశంతో ఊగిపోతున్నాడు రాఘవ నిజంగానే. ఇంకాపేయవే అని అరిచేవాడే కానీ అది తొలిరాత్రి కావడంతో నలుగురు నవ్విపోతారని ఆగిపోయాను. మహానుభావుడు మాణిక్యమ్మ వదిలిపెట్టలేదు. అనువంత సిగ్గుతో తలంచుకు నిలబడ్డ కిన్నెరతో ఇంకా గతం చెప్పి కంగారు పుట్టిస్తుంది. అంత అల్లరి చేసినా నేనంటే ఎంతిష్టమని తెల్లవారాక నేను నిద్రమొహంతో బయటికి వెళ్ళలేక నీరసంగా పడుకుంటే మొద్దు నిద్రేమిటే అని మా అత్త సాధించబోతుంటే తల్లి మీద తిరగబడి ఈ నెలంతా వంట వార్పు నువ్వే చూసుకో అంటూ దబాయించి మరీ నన్ను కాపాడేవాడు. నీకత్తపోరు లేదు కాబట్టి అలాంటిది పడదనుకో. బామ్మగారు చేతి గడియారం చూసుకుంది మంగ. ముహూర్తం దాటిపోతుంది. పని మనుషులు సైతం గడియారాలు చూసుకుంటూ పనుల గురించి ఆలోచిస్తుంటే చాలా ముచ్చటపడింది మాణిక్యమ్మ. మిగతాది రేపు చెప్తాను కానీ ఇంకా నువ్వు లోపలికి వెళ్ళమ్మా. ఏమిటో నాది ముసలి ప్రాణం. మహా అయితే నేను బ్రతికేది నెలలే కాబట్టి నువ్వు తొందరగా నాకు ముని మనవణ్ణిస్తే మా వారి పేరు పెట్టుకుంటాను. మొత్తానికి వదిలిపెట్టింది మాణిక్యమ్మ. ముత్తైదువులంతా కిన్నెరని లోపలికి పంపారు. బిడియపు చూపులు సరళ రేఖల్లా కాక నేలవాలాయి. శ్వాస కోల్పోతున్న మనసు భాషను మరిచినట్లు నేత్రాల్ని అర్ధ నిమిలికాలుగా మార్చి గుండెల్లో సన్నని అలజడిని నింపింది. ఏడి కనిపించడేం? గడియ పెట్టిన చప్పుడు. ఉలిక్కిపాటుగా వెనక్కి తిరిగింది. తెల్లని బట్టల్లో వెన్నెల్ని ఒంటికి చుట్టుకున్నంత అందంగా నవ్వడం లేదు ఆమె. ఏమి జరుగుతున్నది అని ఆలోచించగానే అమాంతం పైకెత్తుకొని పక్కపైకి ఎత్తుకుపోయాడు. అతని శ్వాస విప్లవ శంఖంలా వినిపిస్తుంటే ఆందోళనగా చూసింది కిన్నెర. I love you Kinnu. పెదవులతో ఆ మధురాన్ని నొక్కిపెట్టి గొణుగుతున్నాడు. అది ఉద్రేకం కాదు, ఊపిరి సలపనివ్వని ఉప్పెన. కిన్నెర ఉక్కిరి బిక్కిరైపోతుంది. అది కూడా కాదు, ప్రపంచాన్నంతా గెలిచినంత ఉన్మాదం లాంటి స్థితి ఆమెను చుట్టుముడుతుంది. సరిగ్గా ఆ సమయంలో గుర్తొచ్చిందామెకు శతదినోత్సవం. 100 రోజుల తర్వాత తప్ప అతడికి తను వశం కాలేదు. రాఘవను గెలిపించి తను ఓడిపోలేదు. పట్టు సడలించుకోవాలని ప్రయత్నించింది కానీ సాధ్యపడలేదు. తన శక్తి చాలడం లేదో లేక తన శరీరమే తనకు సహకరించడం లేదో ముందు అర్థం కాలేదు. ఇదేమిటి, స్వరాలు పలికే విపంచిలా తనింతగా స్పందించిపోతుందేం? ఇలా జరుగుతుందని తెలిసే భవ్య తనతో ఛాలెంజ్ చేసిందా? ఈ ఆలోచన రాగానే శక్తిని కూడగట్టుకుంది. శుతిమెత్తగా కాదు, చాలా బలంగా అతన్ని నెట్టి ముందు దూరం జరిగింది. వెనువెంటనే మంచం దిగిపోయింది. ఏమైంది? ప్రత్యర్థిని గెలిచే వేళ రిఫరీ విజిల్ వేసినట్టు ఆపి చూశాడు. ఏమైంది కిన్నెరా? సిగ్గు లేకపోతే సరి.
అర్థం కానట్టు చూశాడు. అంత సిగ్గుమాలిన పని నేనేం చేశాను? జవాబు చెప్పలేకపోయింది. మీరు మరీ అంత మోటుగా ప్రవర్తిస్తారేం? సగం నలిగిన పువ్వులా కనిపిస్తున్న కిన్నెరను చూసి కోపం తెచ్చుకోలేదు. నవ్వేశాడు. ఎందుకు నవ్వుతారు? నిజమే బిడియంగా మరేటో చూస్తూ అన్నాడు. ఇన్ని తెలుగు సినిమాలు చూసి కూడా తొలిరాత్రి తొందరపడ్డాను. ఇప్పుడు విస్తుపోవడం కిన్నెర వంతైంది. సినిమాల్లో ఏం చేస్తారని? పట్టుచీరలో కనిపిస్తున్న కిన్నెరతో అన్నాడు గొప్ప థియరీ ఏదో గుర్తొచ్చినట్టు. రూలు ప్రకారం సరాసరి భార్యను మంచం మీదికి లాగేయకూడదు అని అన్నాడు. ఆమె వింటుంది వీడి వీడని పెదవులపై చిరునవ్వుని పంటి బిగువున దాచుకుంటూ. నువ్వు బిడియంగా ద్వారం దాటాక తల వంచుకొని నిలబడ్డావుగా, అప్పటికి నేను బయట వెన్నెల్ని చూస్తూ ఉండాలి. కిటికీ దగ్గర నిలబడి ముందుగానే నిన్ను నేను చూడనన్నమాట. నువ్వు కొంత నిశ్శబ్దం తర్వాత నెమ్మదిగా గొంతు సవరించుకుంటావు. ఎందుకు? నువ్వు గదిలోకి ప్రవేశించినట్టు తెలుపుతూ. నేను నిట్టూర్పుగా వెనక్కి తిరిగి చూస్తాను. అప్పటికి నువ్వేం చేస్తుంటావో తెలుసా? చెప్పండి. కాలి బొటన వేలితో నేలను రాస్తూ ఉంటావు. కష్టం. ఏ? బొటనవేలు ఒక్కటి ముడిచి రాయలేం. మొత్తం పాదం వేలన్నీ కదులుతాయి. అదేం కాదు. బొటనవేలిని ముడిచి రాయాలని ప్రయత్నించాడు. కుదరలేదు. మొత్తం వేలు మడిచినట్టుగా అయ్యేసరికే మరీ అంత లిటరల్గా తీసుకోకు అన్నాడు. సరే. ఈ ప్రపంచం తనదే కాబట్టి ఇక్కడ తనే సార్వభౌముడు అన్నంత ఉత్సుకతో మాట్లాడుతున్నాడు రాఘవ. అలా నువ్వు నేల చూపులు చూస్తుండగానే నేను నెమ్మదిగా నీ దగ్గరికి వస్తాను. నువ్వు సిగ్గుతో కుంచుకుపోతుంటావు. ఆ పదం నచ్చలేదు కిన్నెరకు. కుంచుకుపోవడమా? ఏం తప్పు చేశానని? కర్మ. ఆమె కల్పించుకోవడం భరించలేకపోయాడు. కుంచుకుపోతున్నావు అంటే అర్థం నా ఉద్దేశంలో ముడుచుకుపోతావని. సరే చెప్పండి. నేను సుతిమెత్తగా నిన్ను స్పృశిస్తాను. అంటే ఇలా నీ నడుము మీద చేతులు వేసి దగ్గరికి రాబోయాడు. నన్ను తాకకుండా చెప్పండి, అర్థమవుతుంది. అప్పుడు నీ చెక్కిళ్ళు ఎర్రబడతాయి. తర్వాత? కొంచెం ఆగాడు ఆర్డర్ గుర్తు చేసుకుంటున్నట్టు. నిన్ను నడిపించుకుంటూ తీసుకెళ్తాను. ఎక్కడికి? పక్క దగ్గరికి కాదు, కిటికీ దగ్గరికి. విస్మయంగా చూసింది. ఎందుకు? ఆకాశంలో చందమామను చూపించడానికి. లేకపోతే? ఏంటి? చందమామ కనిపించకపోతే? ఒళ్ళు మండిపోయింది రాఘవకు. కనిపించి తీరాలా? పెళ్లిలో అదిగో అరుంధతి నక్షత్రమని పంతులుగారు మీదికి చూపించినప్పుడు కనిపించినట్టు సైలెంట్గా తల ఊపేశావు. ఇప్పుడు ఈ ప్రశ్న వేయడం బాలేదు. నాకు కనిపించింది. అబద్ధం. అదేం? ఆ మూడ్లో ఆడపిల్లలకు కట్టుకున్న మొగుడి మొహమే కనిపించాలి తప్ప నక్షత్రాల కనిపించకూడదు. అది రూలు. అలాంటప్పుడు కిటికీలో చందమామను చూస్తే ఇది కనిపించకూడదు.
కావాలని అల్లరి పెడుతుందని అర్థమైపోయింది రాఘవకు. తప్పేముంది కిన్నెరా, కనిపించొచ్చు. ఎందుకంటే చందమామ సైజు పెద్దగా ఉంటుందిగా. సరే చెప్పండి, ఏంటి ఇందాక మీరు చెబుతున్న దృశ్యం? అదే అలా చందమామ గురించి, వెన్నెల గురించి మాట్లాడి ముందు అమ్మాయిని మూడ్లోకి రప్పించాలి, సినిమా పక్కీలోకి. పాట కూడా పాడాలిగా, పక్క గదిలో వినిపిస్తుంది టక్కున అన్నాడు. పాటే కాదు, ఇప్పుడు మీ మాటలు వినిపిస్తాయి. కంగారు పడ్డాడు. అదేం, మీ బామ్మ కిటికీ దగ్గర నిలబడి అంతా వింటుంది కాబట్టి. టక్కున నోరు మూసేశాడు. సో గుసగుసగా అన్నాడు. ఇప్పుడు నేను చెప్పిన దృశ్యం మొదటి నుంచి మళ్ళీ ప్రారంభిద్దాం. మాటలతో అతన్ని మభ్యపెడుతూ జోకొట్టాలనుకుంటే మళ్ళీ మొదటికే వచ్చాడు. వద్దంది. ఏం, మొదటి రాత్రిగా సరదాగా కబుర్లు చెప్పుకుందాం. మొత్తం రాత్రంతానా? రాఘవ మొహంలో టెన్షన్. కాదు, నిద్రొచ్చేదాకా. అంటే ఒట్టిగా నిద్రపోవడమేనా? ఏం, ఇదేం ఆఖరి రాత్రి కాదుగా. నీకు దండం పెడతాను కిన్నెరా, 3 రాత్రులుగా నేను నిద్రపోలేదు. ఈ తొలి రాత్రి కోసం ఎంత తప్పించిపోయింది చెబుతుంటే లాలనగా అతని తల నిమిరింది కిన్నెర. నిజమా అంటూ. మరేం, అయితే ఈ రాత్రి మీరు నిద్రపోవాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం పాడవదు. ఏం పర్లేదు. ఆమెను మళ్ళీ పైకెత్తుకొని పక్క మీదికి లంఘించాడు. నా మాట వినండి. ఇక మాట్లాడలేదు రాఘవ. అప్పటికే చాలా కాలయాపన జరిగిపోయినట్లు బిజీ అయిపోయాడు. అతన్ని వారించలేకపోతుంది కిన్నెర. ఓడాలని ఉంది, కానీ భవ్య పందెంలో ఓడిపోకూడదనిపిస్తుంది. 100 ఏళ్ల దాంపత్య జీవితంలో 100 రోజులు వృధా చేసుకుంటేనేం ఇంతకాలం తనను గారాబంగా పెంచిన తండ్రికి న్యాయం చేసినట్టు అవుతుంది. ఆమె చివరిపై గెలుపు ప్రకటించుకోవడానికి సిద్ధపడుతున్న రాఘవను చూస్తూ విసుగ్గా అంది. మీరేమిటో నాకు అర్థమైంది. ఆమె మాటలు వినే స్థితిలో లేనట్టు మరింకేం అన్నాడు ఆమెను చుట్టేస్తూ. ఉక్రోషంగా పక్కకు జరిగింది. మరోమారు అతడి ప్రవర్తనతో అసలు ఇదెలాంటి పందానికి సిద్ధపడినందుకో ఆమె కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. అవాక్కైపోయాడు రాఘవ. పక్క దిగి కళ్ళొత్తుకుంటున్న కిన్నెరని చూస్తూ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు బింకం సడలిపోగా. నిజం చెప్పండి, అది కాదు, మీకు నేను తొలి ఆడపిల్లని కాదు కదూ? ఒక విస్ఫోటంలా వినిపించింది. ఎందుకలా అనిపించింది? మీ ఆవేశం చూస్తుంటే ఇది తొలి అనుభవంలా లేదు. నిర్లిప్తంగా చూశాడు కొన్ని క్షణాల దాకా. సారీ కిన్నెర, బాధపడిపోయాడు రాఘవ. నువ్వెందుకు సహకరించకూడదనుకుంటున్నావో నాకు తెలీదు. కానీ నువ్వు అనుకున్నట్టు నాకు పూర్వం అనుభవం లేదు. పచ్చిగా చెప్పాలి అంటే ఇప్పుడు నేను ప్రదర్శించిన ఆవేశం ఆకలి మీద ఉన్నవాడు రుచి కోసం తొందరపడడం లాంటిదే.
అన్నాడు రాఘవ. ఇక ఆమెతో మాట్లాడడం ఇష్టం లేనట్టు కోపంతో వెళ్ళి పక్క మీద ఓరగా పడుకున్నాడు. ఆమె కళ్లకు కన్నీళ్ల పర్యంతం అయింది. కోరి స్వర్గాన్ని నరకంగా మార్చుకుంటుందా? ఇప్పుడన్నది కేవలం అతన్ని వారించకపోతనానికే తప్ప నిజంగా అతని శీలాన్ని అనుమానించి కాదని చెప్పాలనిపించింది. ఆ మాత్రం చాలు అతను మళ్ళీ అవకాశం తీసుకోవడానికి. గోడ మీదున్న క్యాలెండర్ని చూస్తూ ఓ తారీఖు రౌండ్ చేసింది. ఈరోజు ఆగస్టు 8 అయితే 100 రోజులు పూర్తయ్యేది నవంబర్ 16. ఇంకెంత? 99 రోజులు. తొలి రాత్రి 90 నిమిషాలు గడవకముందే అదేదో సులభమైన విషయం అనుకుంది కిన్నెర. ఏయ్! ఉదయం సూర్యుడి లేత కిరణాలు వాలుగా గదిలోకి ప్రవేశించి రాఘవ మొహాన్ని తాకుతుంటే చెవిలో గుసగుసల్లా వినిపించింది. ముందు బామ్మనుకున్నాడు. లెమ్మంటుంటే పూరేకుల్లా చెంపల్ని తాకుతున్న వేళ్లను బట్టే అర్థం చేసుకున్నాడు బామ్మ కాదని. వెనువెంటనే ఇప్పుడు తానెక్కడున్నది స్ఫురణకు రావడంతో ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచాడు. పక్క మీద తన పక్కన కూర్చొని ఉంది కిన్నెర. తలంటు స్నానం చేసిన కిన్నెర దేవకన్యలా అనిపిస్తుంది. బ్లూ షిఫాన్ చీరలో శిల్పంలా ఉంది. మీ బామ్మనుకున్నారా? చిలిపిగా నవ్వింది. జవాబు చెప్పలేదు. మాట్లాడమంటుంటే ఇంచుమించు మా బామ్మతో పాటు మా ఇంట్లోనే ఉన్నట్లుంది. అదేం? అంతకు మించి ఏం జరిగిందని? ఉడుకు మొత్తంగా లేచాడు. నవ్వు ఆపుకోలేకపోయింది. రాత్రి కోపాన్ని సశేషంలా ప్రవర్తిస్తున్నాడు. జరిగితే తప్ప తొలిరాత్రి కాదా? కాదని ఎలా అనగలను? అంటే మాత్రం నువ్వు ఊరుకునే ఆడపిల్లవా? బాత్రూంలోకి వెళ్ళబోయాడు. మిమ్మల్ని నిద్ర లేపింది బాత్రూంలోకి పంపడానికి కాదు, బెడ్ కాఫీ తాగమని చెప్పడానికి. అవసరం లేదు. అవసరం లేదా? అలవాటు లేదా? జవాబు ఏదన్నా కానీ రెండింటికి పెద్ద తేడా లేదు. ఆమె చేతిని విడిపించుకొని సీరియస్గా వెళ్ళబోతుంటే కోపంగా చొక్కా కాలర్ పట్టుకుంది. తోడ్పడిపోయాడు. ఇదేమిటి దౌర్జన్యం? దీన్ని దౌర్జన్యం అనరు. మరేమంటారు? ప్రేమంటారు. బయటెవరిదైనా అనేవు అంటేనేం రోడ్డు మీద వెంటబడే మగాళ్ళ కాలర్లు పట్టుకోవడం మానేస్తారు. పకాల్న నవ్వింది. పడిపడి నవ్వింది. అమాంతం పైకెత్తుకొని బాత్రూంలోకి లాక్కుపోవాలనిపించింది. తమాయించుకున్నాడు. బాగా కోపమొచ్చిందేమో కదూ? గోముగా అడిగింది అతడి భుజం మీద తలాంచి. వద్దు, ఈ టైపు అంగీకారంతో నన్నింకా రెచ్చగొట్టొద్దు. అనక రెచ్చిపోయిన నన్ను చూసి ఇంతకాలం ఎంతమంది అమ్మాయిల దగ్గర రెచ్చిపోయారు అని నిలదీసి అడగద్దు. బాత్రూంలోకి పరిగెత్తినట్టు వెళ్ళాడు. పర్వాలేదు, ఈయన్ని బుజ్జగించడం పెద్ద సమస్య కాదు అనుకుంది. 5 నిమిషాల పాటు షవర్ కింద తడిసిన రాఘవకు నిజంగా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. పాపం, తొలిరాత్రిగా పిచ్చి పిల్ల భయపడి ఉంటుందనుకున్నాడు. పైగా తొలిరాత్రి భయాల గురించి వారపత్రికల్లో చాలామంది డాక్టర్లు చెప్పిన జవాబులు గుర్తుకు రావడంతో అది సహజమేగా అని బలంగా నమ్మేశాడు కూడా.
బాత్ రూమ్ లోంచి బయటకు వచ్చిన రాఘవ ఊహించలేదు. కిన్నెర బ్రేక్ ఫాస్ట్ కూడా పడక గదిలోకి తీసుకొచ్చింది.
చీర చెంగుతో అతడి చెంపలపై ఇంకా ఆరని బిందువుల్ని తుడుస్తుంటే రెప్పలార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. క్షణంపాటు కిన్నెర చూపులు అతడి చూపులతో కలిసి విడిపోయాయి. ఏమిటలా చూస్తున్నారు? అంది టీపాయ్ మీద బ్రేక్ ఫాస్ట్ సర్దుతూ. అతని చూపు మరచలేదింకా. మిమ్మల్నే. నమ్మలేకపోతున్నాను కిన్నెరా. ఏంటి? కావాలని చిలిపితనాన్ని ప్రదర్శించింది. బ్రేక్ ఫాస్ట్ గదిలోకి తీసుకొస్తానా? గాడిద గుడ్డేం కాదు. మొహం మాడ్చుకున్నాడు. పోయిటిక్ సెన్స్ లేదు కానీ పోయెట్రీని ఇష్టపడుతుందట పెద్ద. కిసుక్కున నవ్వింది. వద్దు దీర్ఘం తీస్తున్నట్టుగా అన్నాడు మోచేతిని మొహం అడ్డం పెట్టి. అలా నవ్వొద్దు. ఆ టైపు మందహాసంతో వ్యర్థమైపోయిన మొదటి రాత్రి గురించి మనసు వికలం చేసుకుని కుమిలే దుస్థితిని నాకు కలిగించొద్దు.